పూల పండుగ బతుకమ్మ వైపు, ఆ తరువాత దసరా, దీపావళి, కార్తీక పూజలు పండుగలను దృష్టిలో పెట్టుకుని పూల సాగుతో సిరుల పంటలు పండిస్తున్నాడు ఓ రైతు. సాగులో వైవిధ్యం చూపిస్తే ఫలితాలు అదే స్థాయిలో ఉంటాయని నిరూపిస్తున్నాడు మంచిర్యాల జిల్లాకు చెందిన శ్రీనివాస్ అనే యువ రైతు. MSC వరకు చదివి తక్కువ పెట్టుబడి ఖర్చుతో లాభాలు గడిస్తున్న ఈ పట్టభద్రుడి పూల సాగుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్తూరు గ్రామానికి చెందిన శ్రీనివాస్ అనే యువకుడు MSC వరకు చదివాడు. కానీ ఎలాంటి ఉద్యోగం లభించలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో పూల కొరతపై ఆలోచన చేసి తనకున్న 2 ఎకరాల భూమిలో 10 గుంటలు బంతి, సీతమ్మ జడకుచ్చుల పువ్వుల మొక్కలు పెంచి బతుకమ్మకు 9 రోజులు వాటిని విక్రయించి లాభాలను ఆర్జిస్తున్నాడు. రైతు శ్రీనివాస్ గత కొన్ని సంవత్సరాల నుండి పూల సాగు చేస్తున్నాడు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి ఉంటుందని, కరోనా మూలంగా విత్తనాల లభ్యత, మందుల కొరత మూలంగా ఎక్కువ మొత్తంలో సాగు చేయలేదు. ఈ క్రమంలో ఉద్యాన శాఖ అధికారుల నుండి సహాయ సహకారాలు తీసుకొని ఎప్పటికప్పుడు ఎలాంటి మందులు పిచికారీ చేయాలి, పంటను ఎలా తీయాలనే సందేహాలు, సూచనలు తెలుసుకొని పూల సాగులో మంచి ఆదాయం పొందుతున్నాడు.
గత 8 సంవత్సరాల నుంచి నేను బంతిపూల తోట పెట్టడం జరుగుతున్నది. లాస్ట్ ఇయర్ నేను ఒక 5 గుంటలు పెట్టాను, మంచి లాభం వచ్చింది. 20 నుంచి 30 వేల లాభం వచ్చింది. ఈ సంవత్సరం అదే ఎక్స్పెక్ట్ తోటి నేను ఎక్కువ భూమి చదును చేసి పెడదాం అనుకున్నాను. కానీ ఏంటంటే కరోనా ఎఫెక్ట్ తోటి భూమి ఏది సహకరించలేదు. ఏది లాక్డౌన్ వల్ల కొంచెం భూమి కూడా కొంచెం ఏది చదును చేయడం జరగలేదండి. దీనివల్ల మాకు ఏంటంటే సరైన టైంలో విత్తనాలు కానీ వారి విత్తనాలు కానీ సరైన ఫెర్టిలైజర్ కానీ మా టైంకు దొరకలేదు. ఈసారి పూలకు కొంచెం దిగుబడి ఎక్కువ పెట్టాలంటే 20 నుంచి 30 రూపాయల కేజీ ఎక్కువ పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ 120 రూపాయలు కేజీ పెట్టాను, ఈసారి 150 కేజీ పెట్టాను. ఎందుకంటే మాకు కూడా ప్రతి ఒక్క వస్తువు నిత్యావసర వస్తువుకు రేట్ ఎక్కువ పెట్టడం జరిగింది. అందువల్ల మాకు కూడా ఏది 20 నుంచి 30 రూపాయలు కేజీ పెడితే మాకు కొంచెం దిగుబడి అనేది ఎక్కువ వస్తుందని మాకు ఏది బాగుంటుందని ఉద్దేశంతో పెట్టాము.
వరుస పండుగల నేపథ్యంలో మార్కెట్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని కొత్తూరు శివారులో తమకు ఉన్న భూమిలో 10 గుంటల్లో బంతి, 8 గుంటల భూమిలో సీతమ్మ జడకుచ్చులు ఇలా పూల సాగు చేశారు. బంతిపూల సీజన్ పూర్తయ్యే వరకు 8 నుంచి 10 క్వింటాలు పోయవచ్చని, కేవలం 18 గుంటల్లో విత్తనాలు, ఇతర ఖర్చులు పోను 50,000 రూపాయలకు పైగా లాభం ఉంటుందని అంచనా వేస్తున్నట్లు రైతు శ్రీనివాస్ అంటున్నాడు.
అందరూ పత్తి ఉన్ని వరి పెడతారు, కానీ ఎందుకు కొంచెం డిఫరెంట్ ఉండాలని నేను పూల తోట కూరగాయల తోట పెట్టాను. కానీ ఏంటంటే కొంచెం కష్టం అనేది ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు ఒక 4 నుంచి 5 లేబర్ల అవసరం ఉంటుంది ఖచ్చితంగా. కలుపు తీయడానికైనా స్ప్రేలు కొట్టడానికైనా ఖచ్చితంగా దీనికి డైలీ ఒక 4 కైకిలు మాత్రం ఖచ్చితంగా కావాలి.
కష్టం ఉంటే మాత్రం దీనిలో మాత్రం మంచి లాభదాయకం ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకి ఇది నెంబర్ 1 ప్లస్ పాయింట్. ఇది కష్టపడకుండా మాత్రం ఇది చాలా ఇది మామూలుగానే ఉంటుంది. నాకు వచ్చేసరికి దాదాపు 20 నుంచి 30 వేల ఆదాయం వస్తుంది. కష్టపడదు, 24 గంటలు కష్టపడితే పూలలో మాత్రం మంచి నెంబర్ 1 వస్తూ ఉంటుందండి.
సీతమ్మ జడకుచ్చులలో ఉండే ఔషధ గుణాల మూలంగా బతుకమ్మ తయారీలో వీటిని వాడటం మూలంగా నీటి కొలనులు, నదులు, చెరువులు కాలుష్యరహితాలుగా మారుతాయని, పండుగపూట ఆడపడుచులకు పూలను అందుబాటులో ఉంచడం ఎంతో సంతృప్తిని ఇస్తుందని అన్నారు.
ఇప్పుడు మనం చూస్తున్న తోట శ్రీనివాస్ గారిది. వీరు ప్రతి సంవత్సరం పూలు వేయడం జరుగుతుంది. సీతమ్మ జడ కానివ్వండి, బంతి కానివ్వండి. బంతిలో 2 టైప్స్, ఎల్లో Marigold వేస్తారు, అలాగే రెడ్ ఆరెంజ్ Marigold కూడా వేస్తారు. అయితే ముఖ్యంగా మన Horticulture లో తీసుకుంటే రైతులు ఒకటే క్రాప్స్ అంటే వరి కానీ పత్తి కానీ ఎక్కువ వేస్తుంటారు మన జిల్లాలో. అలా కాకుండా ఇలా డిఫరెంట్ క్రాప్స్ వేసి కూడా దీని నుంచి ప్రాఫిట్స్ పొందొచ్చు అని రైతు మనకి తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈయన కంటిన్యూస్గా మనకి పూలు ఎక్కువ దసరా తర్వాత దివాళీకి యూజ్ అవుతుంది. అయితే వీళ్ళు కరెక్ట్ ఈ టైంకి ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుంది చూసుకొని దాని ప్రకారంగా వేయడం జరుగుతుంది. అలాగే మనకి బంతిలో ముఖ్యంగా పించింగ్ అంటే మనకి ఒక చెట్టు పెరగగానే ఆ పైన ఉన్న మొగ్గని తుంచేయడం జరుగుతుంది, దాన్ని పించింగ్ అంటారు. ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఈ బంతిలో మనం అంటే ప్రతి రైతు ఎవరైతే బంతి పెడతారో వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేస్తే దానికి గుబురుగా పూలు వచ్చి ఎక్కువ పూలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇప్పుడు బంతిలో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళు స్టేకింగ్ పద్ధతిని కూడా ఫాలో అయ్యారు. స్టేకింగ్ పద్ధతి ద్వారా ఏమవుతుందంటే పూలు అనేవి కింద పడిపోకుండా, అంటే ఎన్ని పెరిగినా కూడా దానికి సపోర్ట్ లాగుండి కింద పడిపోకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి.
పూల సాగులో తక్కువ పెట్టుబడి ఖర్చుతో సాగులో వైవిధ్యం చూపిస్తే ఫలితాలు కూడా అదే స్థాయిలో ఉంటాయని, రైతు వాణిజ్య పంటలు సాగు చేసి నష్టాల బారిన పడి అప్పుల ఊబిలో చిక్కుకుపోకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించే అవకాశమున్న పూల సాగు ఉత్తమమని మంచిర్యాల ఉద్యాన శాఖ అధికారిని అంటున్నారు.
ముఖ్యంగా మనకి FLOWERS అనేవి 3 మంత్స్ పడుతుంది. అయితే బంతి కొంతమంది రైతులు వాళ్ళకి నారు పద్ధతి తెలిసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరే నారు వేసుకుంటారు. అలా కాని రైతులు వేరే దగ్గర నుంచి అంటే ఇప్పుడు మనకి ఒక్కొక్క నర్సరీస్ నుంచి ఒక మొక్క 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు చొప్పున వెరైటీ బట్టి ఉంటుంది. అయితే వీళ్ళు ఇక్కడ ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళ వెరైటీ పెట్టడం జరిగింది. అయితే మనకి బంతిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. మంచి అంటే పువ్వు ఎక్కువ వచ్చిన తర్వాత వాడిపోకుండా ఉండడానికి ఎక్కువ షెల్ఫ్ లైఫ్ అంటాము. పూలకు మెయిన్గా కావాల్సింది షెల్ఫ్ లైఫ్. ఈ షెల్ఫ్ లైఫ్ అనేది పూలకు చాలా ముఖ్యం. అంటే ఎందుకంటే ఇప్పుడు రైతులు నార్మల్ వెరైటీ వేసేస్తే మనకి ఒక రోజులోనే పూసిన తర్వాత వాడిపోకుండా ఉండడం అనేది కావాలి. సో అలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి మనకి మార్కెట్లో. కాకపోతే రైతులు ఏంటంటే వాళ్ళకి ఒక అవగాహన ఉండాలి. అంటే ఈ వరి, పత్తి లేదంటే వేరే క్రాప్సే కాకుండా పూలు, కూరగాయలు ఇవి కూడా పెట్టి వాళ్ళు నిరంతరం ఆదాయం పొందవచ్చు ఇందులోంచి. ఇక్కడ రైతులకి ఒకటేసారి అమౌంట్ వచ్చేయాలి, కష్టపడడం అనేది కొంచెం తక్కువ. అంటే అది ఏ రీజన్స్ అయినా అవ్వచ్చు. కాకపోతే ఎప్పుడూ కష్టపడి అంటే ఇంటి సభ్యులు మనకి మేజర్గా ఒక ముఖ్యమైన ప్రాబ్లం లేబర్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఇక్కడ లేబర్ ప్రాబ్లం కూడా ఉండడం వల్ల రైతులు కొద్దిగా వెనకడుగు వేయడం జరుగుతుంది. సో మనకి ఇంటి సభ్యులు ఉండి వాళ్ళు చేస్తారు, తోట పనులు కానీ ఇవి చేస్తారు అన్న వాళ్ళు ఖచ్చితంగా పూలు కూరగాయలు వేసుకుంటే చాలా మంచి దిగుబడి వస్తుంది.
ఉద్యానవన పంటల సాగుకు ఈ ప్రాంత నేలలు అనుకూలంగా ఉండటం కూడా రైతులకు కలిసి వచ్చే అంశమని అన్నారు.